రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కర్నూలు జిల్లా క్లీన్ స్వీప్ చేసింది. అలాంటి చేయడానికి కారణం ముఖ్యంగా బీసీలు ఓన్ చేసుకోవటం. అత్యధికంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన అనేక కులాలు, గౌడలు కానివ్వండి, కురుబలు కానివ్వండి, బోయలు కానివ్వండి, ఎక్కువగా ఉండే నియోజకవర్గాల్లో కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం పరిధి. సో ఆ నియోజకవర్గంలో చాలా సీరియస్ గా ఫోకస్ చేశారు జగన్మోహన్ రెడ్డి. గతంలో తెలుగుదేశంలో కీలక పాత్ర పోషించినటువంటి కేఈ ఫ్యామిలీ ఈ రోజున స్తబ్దుగా ఉండటం కూడా ఒక రీజన్. అట్లాగే కోట్ల ఫ్యామిలీ కేఈ ఫ్యామిలీకి పడదు. సో కోట్ల ఫ్యామిలీ కూడా తెలుగుదేశంలోకి వెళ్ళిన తర్వాత ఒకే వరలో రెండు కత్తులు ఇమ్మడం అనే సామెత ప్రకారం వాళ్ళిద్దరికీ కోఆపరేషన్ చేసుకోవటం కూడా కుదరటం లేదు. At the same time Suryaprakash Reddy financially sound అయినా కానీ ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెడతానికి వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోదు. సో ఈ రోజుల్లో ఉన్న సిచ్యువేషన్ ప్రకారం డబ్బులు కూడా చంద్రబాబు నాయుడే ఇవ్వాలి. అలా అని చెప్పి డబ్బులు లేవు కదా అని చెప్పి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని దూరం చేసుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేరు. ఎందుకోసమంటే వాళ్ళు వెళ్ళిపోతే పార్టీ పూర్తిగా జీరో అయిపోతుంది. సో వీటన్నిటి మధ్య ఈక్వేషన్, పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ తీసుకురావడానికి చంద్రబాబు శతవిధాలా ప్రయత్నిస్తున్న ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించాలి, అందుట్లో ఏ నియోజకవర్గం పోకూడదనే ఉద్దేశంతో కర్నూలులో కొన్ని ఈ పార్లమెంటు అసెంబ్లీ స్థానాల్లో మార్పులు చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యారు. ఈ డిసైడ్ అయిన నేపథ్యంలో కర్నూలులో నుంచి అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ కోట్ల ఫ్యామిలీ మూడు టికెట్లు అడుగుతున్నారు. సో వాళ్ళని తప్పించేసి మంత్రాలయం చెందినటువంటి తిక్కారెడ్డిని తీసుకొచ్చి పార్లమెంట్ లో నిలబెట్టాలనుకున్నారు. కానీ ఆయన నేను పార్లమెంట్ కి పోటీ చేయను, అసెంబ్లీకే పోటీ చేస్తానని చెప్పి అనడంతో ఇప్పుడు మళ్ళీ సో ఎవరు పోటీ చేస్తారు ఏంటి అని అక్కడ ప్రయత్నాలు జరగక ముందే ఖచ్చితంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కర్నూలు పార్లమెంటు పరిధిలో రెండు బీసీలకు సీట్లు, ఒక పార్లమెంట్, మొత్తం మూడు బీసీలకి ఇవ్వబోతున్నాడు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.